tamilnaduలోని కడలూరులో tsunami బాధితులకు నివాళులర్పించారు. మత్స్యకారులు, స్థానికులు సముద్ర తీరానికి చేరుకుని గతించిన కుటుంబీకుల్ని, స్నేహితుల్ని గుర్తు చేసుకున్నారు. సరిగ్గా పంతొమ్మిదేళ్ల క్రితం డిసెంబర్ ఇరవై ఆరున ప్రకృతి ప్రకోపానికి రెండు పాయింట్ మూడు సున్నా లక్షల మంది బలయ్యారు. ఇండోనేషియాలోని సుమత్రా దీవుల్లో రెక్టర్ స్కేల్పై తొమ్మిది పాయింట్ ఒక్క తీవ్రతతో భారీ భూకంపం వచ్చింది. దీని ప్రభావంతో హిందూ మహాసముద్రం గర్భంలో ఇండియా ప్లేట్, బర్మా ప్లేట్ల మధ్య ఘర్షణ ఏర్పడి వెయ్యి కిలోమీటర్ల పొడవు, పది మీటర్ల లోతు మేర చీలిక ఏర్పడింది. దీంతో సముద్రం ఒక్కసారిగా పొంగింది. గంటల వ్యవధిలోనే తీరం వైపు దూసుకొచ్చిన శక్తివంతమైన రాకాసి అలలు తీర ప్రాంతాల్ని తమలో కలిపేసుకున్నాయి. పదిహేడు పాయింట్ నాలుగు మీటర్ల మేర ఎగసిపడిన అలలు హిందూ మహాసముద్రంలోని పద్నాలుగు దేశాల తీర ప్రాంతాల్ని కకలవికలం చేశాయి. ఐదు వేల కిలోమీటర్లు ప్రయాణించిన tsunami అలలు ఆఫ్రికా తీరానికి కూడా తీవ్ర నష్టాన్ని కలిగించాయి. భారత్, ఇండోనేషియా, శ్రీలంక, థాయిలాండ్ సహా తొమ్మిది దేశాల్లో రెండు లక్షల ముప్పై వేలకు పైగా మందిని పొట్టన పెట్టుకుంది. పద్దెనిమిది లక్షల మంది నిరాశ్రయులయ్యారు. భారత్లో సుమారు పదివేల మందికి పైగా మరణించారు. అందులో అండమాన్ నికోబార్ దీవుల్లో నాలుగు వేల మంది, tamilnaduలో నాలుగు వేల ఐదు వందల మంది మృతి చెందారు. దీంతో ఇది మానవ చరిత్రలోనే అతిపెద్ద ప్రకృతి విలయాల్లో ఒకటిగా నిలిచిపోయింది. హిరోషిమాపై అమెరికా ప్రయోగించిన అణుబాంబు కంటే ఇరవై మూడు వేల రెట్లు అధికమైన శక్తి ఈ tsunami వల్ల విడుదలైందని యుఎస్ జియాలజికల్ సర్వే అప్పట్లో తేల్చింది.